నమస్తే అండి, welcome to our channel mechanic to farmer. ఇంకా మీరు చూస్తున్నది వచ్చి మిరప అండి. ఇది మిర్చి చిల్లీ. ఇది 40 డేస్ అండి గ్రోత్. ఇది ఇంత ముడత ఉండే మామూలుగా ముడత తెగులుకి మనకు మందు కొట్టినామండి, రోగర్ కొట్టినాం అంతే. చూడండి మొత్తం ఇచ్చుకోపోయింది. మళ్ళీ కొత్త చిగుర్లు మళ్ళీ మంచి తేడాకు వస్తుంది. మిర్చి పూత పడుతుంది, ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. 40 డేస్ అండి ఇది గ్రోత్. సో చూడండి దీనికి పడ్డది మిర్చి. దీనికి రెండు ఉన్నట్టున్నాయి, రెండు మూడు ఉన్నాయి. మరి పూత పడ్డది. దీనికి ఉన్నది, దీనికి ఉన్నాయి మిర్చి. ముడత చూడండి లేదు, చాలా వరకు తక్కువ అయింది, చాలా వరకు తక్కువ అయిపోయింది. దీనికి కూడా తక్కువ అయింది. 40 to 50 days మధ్యలో గ్రోత్ అంతే. ఇది జస్ట్ మనకు మందులు ఎక్కువ కొట్టింది అంటే రోగర్ ఒకసారి కొట్టినాం అంతే. రోగర్ ఒకటి, లాంబ్డా ఒకటి కొట్టినాం. లాంబ్డా ఒకటి కొట్టినాం. ఇది మిరపకాయ పైకి వచ్చేస్తుంది, కిందికి పోకుండా. ఇది పురుగు పడుతుంది అనేసి నిన్న అది లాంబ్డా కొట్టినా అండి. 2 డేస్ అవుతుంది కొట్టి. లాంబ్డా ఇంకోటి ఈ దోమకి తెల్ల దోమకి రాకుండా ఇంకోటి స్ప్రేయింగ్ చేసినాము. చాలా వరకు అయితే కవర్ అయిపోయింది ముడత. ఇట్లా ఉండే కొంతమంది చాలా ఉండే ఇట్లా. ఇది ఎండిపోయింది కానీ ఇప్పుడు కొత్త చిగుర్లు ఎన్ని వచ్చినాయి కనపడుతుంది కదా. ఇది కిందిది, పైన ఇదంతా కొత్తది వచ్చింది. ఇట్లా ఇంత కవర్ అయింది మంచిగా. దీన్ని కనపడుతుంది చూడు క్లియర్గా కొత్త చిగుర్లు, ఎంత కొత్త చిగుర్లు ఇవి. ఇట్లా ఇది మంచిగా ఉంది. కొత్త చిగుర్లు వచ్చినాయి దీనికి, బాగా వచ్చినాయి. మనం పెద్ద దీనికి ఏం ఖర్చు ఎక్కువ ఏం పెట్టలేండి. రోగర్ ఒకటి, లాంబ్డా ఒకటి. లాంబ్డా వచ్చేసి 170 230 రూపీస్ లాంబ్డా ఉంది అదొకటి. రోగర్ వచ్చేసి హాఫ్ లీటరు 400 ఏమో ఉంది అంతే. ఇంకా వేరే మందు ఇంతవరకు వాడలే ఇలా. అవి రెండే మనం కొట్టింది రెండే. చూడండి ఎంత బాగా అయింది. ఇక్కడ బాగా వచ్చింది గ్రోత్. ఇటు సైడ్ 2-3 రోల్స్ బాగా వచ్చినాయి.
ఎంత బాగుంది. పెద్ద మందులు కొట్టే అవసరం లేదు, చాలామంది కొడతారు. మరి నాకైతే కవర్ అయింది కాబట్టి నేను చూపిస్తున్నాను మీకు వీడియో. ఒక ముడత చాలా ఉండే, మీరు వీడియోలో చూస్తే ఇప్పుడు ఈ చెట్టు చూడండి ఎట్లా ఉండే, ముడత తగ్గిపోయింది. అంటే కింద లేయర్స్లలో తగ్గింది. ఇట్లా ఉండే తర్వాత చిగుర్లు అనేవి మళ్ళీ కొత్తవి వచ్చినాయి, కనపడుతుంది కదా. దీనికి అడుగు మందు డిఏపి కూడా వేయాలండి. దీనికి కోడిపెంటనే ఎక్కువ వేసినాము, డిఏపి గిఏపి ఏమీ వేయలేదు. 20-20-0-13 ఉంటుంది కదా, అది వేసినాము అంతే, సల్ఫర్ ఉండాలని. మరి దీనికి వచ్చింది, ఇది వచ్చింది కదా. ఇది ఇప్పుడు పక్క దీనిది ఇదే కదా, ఇది దీనికి గ్రోత్ మంచిగా వచ్చింది. దీని చిగుర్లు వస్తున్నాయి చూడండి, కొత్త చిగుర్లు. ఇలాంటి దానికి ఏం చేయాలంటే 3 డేస్కి ఒకసారి దీన్ని రిపీట్ చేయాలి, కవర్ అయిపోతుంది. దీనికి మ్యాగ్నీషియం లోపం కూడా ఉంది, కనపడుతుంది కదా, ఎల్లో కలర్ అయింది చుట్టూ. మల్టీ న్యూట్రియన్స్ లోపం ఉంది. అయితే నేను మొన్న సాగరిక గోల్డ్ కూడా కలిపి కొట్టిన ఇలా అట్లా అనేసి దీన్ని చూసే నేను సాగరిక కొట్టడం జరిగింది. అలా మ్యాగ్నీషియం, సల్ఫర్, ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయి, జింక్ అన్నీ ఉంటాయి కాబట్టి న్యూట్రియన్స్ ఉంటుంది. F4 అంటారు కండి, F4 F6 అనేసి అలా దాని పద్ధతిలో అదే సాగరిక గోల్డ్ బాగుంటుంది, అందుకే అది స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఇది కవర్ అయిపోతుంది, ఆల్రెడీ కొత్తవి చిగుర్లు వస్తున్నాయి కదా, కవర్ అయిపోతుంది, ఏం కాదు. ఇట్లా కవర్ కాకపోతే మళ్ళీ ఒకసారి రిపీట్ చేయాలి మ్యాగ్నీషియం, అంతే. ఇది బాగుంటుంది గ్రోత్. చూపిస్తాను నీకు మందులు రోగర్. ఓకే అండి, thanks for watching. మీకు మందులు చూపిస్తాను, మీకు డిస్ప్లే మీద పెడతాను మందులు, చూడండి.